హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం ఒక healthy and taste laddu prepare చేసుకున్నామండి. అదేంటో తెలుసా? సజ్జలతో ఇలా లడ్డు లాగా ప్రిపేర్ చేసుకున్నాం. ఇది హెల్త్కి చాలా మంచిది, నడుము బలానికి చాలా మంచిది. అసలు టేస్ట్ వైజ్ కూడా చాలా అమేజింగ్గా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూద్దాము. ఇప్పుడు సజ్జలను వచ్చేసి నేను హోల్ నైట్ మొత్తం ఇలా నానబెట్టేసుకున్నాను. ఇలా నానిపోయిన తర్వాత ఏంటంటే బాగా నానిపోతాయి. చూడండి, అసలు ఇలానే తినేసేయచ్చు. చక్కెర బెల్లం అది అలా వేసుకొని తినేసేయచ్చు, బాగుంటాయి. దీన్ని వాటర్ అంతా ఇలా స్ట్రైన్ చేసేసుకొని ఇలా వడగట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక పొడి క్లాత్ మీద ఇలా పరిచేసి ఇలా బాగా కొంచెం తడారిపోయేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బాండీ పెట్టేసి కొంచెం లైట్ ఫ్లేమ్లో బాగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీకు ఇలా చూస్తే తెలుస్తుంది, మనం ఫస్ట్ వేసిన దానికి తర్వాత వేసిన దానికి తెలుస్తుంది. అలా వేయించేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు అందులోనే పల్లీలు నువ్వులు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకోవాలి వీటిని కూడా. ఇప్పుడు అదే పాత్రలో కొంచెం నెయ్యి వేసేసి వేడి చేసుకోవాలి. తర్వాత మనం ఉండలు చుట్టుకోవడానికి ఇలా వేడి చేసుకుంటే ఏంటంటే ఆ స్మెల్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం వేయించుకున్న ఆ సజ్జల్ని మిక్సీ పట్టేసుకొని ఇలా ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు కావాలంటే జల్లెడ కూడా పట్టుకోవచ్చు, కొంచెం కచ్చాపచ్చిగా ఉంటే కూడా పర్లేదంటే మీరు అలానే లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసిన దాంట్లో దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకొని పల్లీల్ని ఇలా నువ్వుల్ని బెల్లం కూడా వేసేసి అందులో ఇలా మిక్సీ పట్టుకోవాలి పౌడర్ లాగా. వీటి మొత్తాన్ని కూడా ఇప్పుడు మనం ఆల్రెడీ నెయ్యి కరిగించుకున్నాం కదా, ఆ పాత్రలో వీటన్నిటిని వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel. నేను ఏదైనా తప్పులు చేస్తే మీరు కావాలంటే నాకు మెసేజ్ చేసి ఇది ఇది ఇలా ఉంది అనేసి నాకు చెప్పచ్చు. కానీ ఏంటంటే వ్యూస్ అయితే బోల్డెన్ ఉన్నాయి కానీ అసలు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఇలా నెయ్యి వేసేసి లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవడమే. ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ do subscribe.